ఒక నెల రోజుల లోపల దేశవ్యాప్తంగా మిర్చి ధరలు పెరుగుతూ ఉన్నట్లుగా వ్యాపార వర్గాలు అంచనా వేసి చెప్తా ఉన్నాయండి. మరి అది ఎంతవరకు నిజమో అబద్ధమో అనేది మనం వేచి చూడాలి. ఇకపోతే ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో మిర్చి ఎంత సాగుబడింది అనే విషయాలు, ఏ ఏ ప్రాంతాల్లో ఎంత మిర్చి స్టాక్ ఉంది, పోయిన వారం ఏం రేటు, ఏ రకం మిర్చి అమ్మింది అనే విషయాలు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల ఉత్పాదకత అంటే కొన్ని ప్రాంతాల్లో మిర్చి పంట అయితే కోత కొత్త పంట సిద్ధమైంది. డిసెంబర్ చివరి వారం నుంచి సరుకు ఎక్కువగా మార్కెట్కు రాబోతా ఉంది. జనవరి నాటికైతే రాబడులు పెరగనున్నాయని, అయితే ఈసారి మిర్చి విస్తీర్ణం తగ్గడంతో పాటు ప్రతికూల వాతావరణ పరిస్థితులు, కీటకాలు, వైరస్ల వల్ల మిర్చి పంటకు నష్టం వాటిల్లినట్టు మన అందరికీ తెలిసిందే. ఇలాంటి పరిస్థితుల్లో జనవరి మొదటి వారంలో కానీ తర్వాత వారంలో కానీ కొనుగోలుదారులు ఎక్కువగా వస్తే వచ్చే అవకాశం ఉందని చెప్పేసి వార్తలు జోరందుకుంటా ఉన్నాయి. ధరలు ఇనుమడించినందున రైతులు తమ సరుకు కోసి వెంటనే విక్రయించే అవకాశం ఉంది. ధరలు పెరుగుతా ఉన్నందున రైతులు కోల్డ్ స్టోరేజీలకు వెళ్లకుండా డైరెక్ట్ మార్కెట్కే వచ్చి అమ్ముకోబోయే అవకాశం ఉన్నట్టు చెప్తా ఉన్నారు. కర్ణాటకలోని బ్యాడిగి, హూబ్లీ, రాయచూరు, బళ్ళారి, గదగ్ ప్రాంతాల శీతల గిడ్డంగుల్లో మొత్తం మీద ఇరవై ఏడు బస్తాల నుంచి ముప్పై బస్తాల వరకు, ముప్పై లక్షల బస్తాల వరకు నిల్వ ఉందట. ఆంధ్రప్రదేశ్లో అయితే కోల్డ్ స్టోరేజ్లో ముప్పై లక్షల బస్తాల సరుకు, తెలంగాణలో దాదాపు పన్నెండు లక్షల బస్తాల సరుకు నిల్వ ఉందని చెప్తా ఉన్నారు. ఈ సంవత్సరము దేశంలో ఖరీఫ్, రబీ సీజన్ కోసం మిర్చి, ధనియాలు, జీలకర్ర రేట్లు అదే ఉత్పాదన తగ్గినట్టుగా ఊహిస్తా ఉన్నారు. అయితే ప్రస్తుతం ధరలు దృష్టిలో పెట్టుకుని రాజస్థాను, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో ధనియాలు, జీలకర్ర సేద్యం ఇప్పటికీ ఎక్కువగా వేసినట్టు చెప్తా ఉన్నారు. ఇదే విధంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలోని కొన్ని ప్రాంతాల్లో నవంబర్ ద్వితీయార్థం అంటే చివరి నాటికి మిర్చి నాట్లు ప్రక్రియ కూడా వేసేశారు. వర్షాలు పడుతున్నా కూడా రైతులు కొన్ని మెట్ట ప్రాంతాల్లో మిర్చి నాట్లు వేయడం జరిగింది. ఎగబాగుతున్న ధరలను దృష్టిలో పెట్టుకుని యాసంగి సీజన్ కోసం ఉత్తరప్రదేశ్లోని రాంపూర్, బరేలీ మరియు పంజాబ్ రాష్ట్రంలోని మిర్చి సేద్యం బాగా విస్తరించే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఇటీవల ముగిసినటువంటి సీజన్లో పంజాబ్ నుంచి ఢిల్లీ, రాజస్థాను, మధ్యప్రదేశ్ నుంచి, మహారాష్ట్ర నుంచి పలు మసాలా తయారీదారులు మిర్చి పౌడర్లు ఇలా పౌడర్లు కొట్టుకునేటటువంటి కంపెనీ వాళ్ళు భారీగా సరుకు సఫారా సరఫరా చేసుకున్నారట.
గత సోమవారం నుండి శుక్రవారం వరకు పోయిన వారము గుంటూరు శీతల గిడ్డంగుల నుంచి దాదాపు మూడు లక్షల పదివేల బస్తాలు మరియు పరిసర ప్రాంతాల గిడ్డంగుల నుంచి అరవై వేల బస్తాలు వచ్చి మొత్తం మీద మూడు లక్షల డెబ్బై వేల బస్తాలు మిర్చి రాబడి రావడం జరిగింది. అందులో డెబ్బై శాతం వరకు మీడియం బెస్ట్లు, బిఎఫ్లు, సిఎఫ్లు ముప్పై శాతము వచ్చాయి. డీలక్స్ రకాల రాబడిలో ఒక లక్ష ఎనభై ఐదు వేల బస్తాల సరుకు అమ్ముడైపోయింది. ఇందులో తేజ తాలూకాయలు, బెడిగ రకం టూ జీరో ఫోర్ త్రీ, ఇంకా తేజ డీడీలు త్రీ ఫార్టీ వన్, రోమి, షార్క్, స్పార్ప్, బంగారం, బుల్లెట్ సాధారణ తాలూకాయలు ధర ప్రతి కింటాకు ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల వరకు ధర పడిపోయింది. అన్ని మీడియం బెస్ట్ రకాల మీద వెయ్యి నుంచి ఐదు వందల వరకు పతనమైంది. Three thirty four, super ten, Syngenta బడిగ రకము double five three one, number five రకాలు పెరుగుదల లేదు, తరుగుదల లేకుండా స్థిరత్వంగా కొనసాగుతూ ఉంది. అయితే గుంటూరు మార్కెట్లో గత వారం పదహైదు వేల బస్తాల సరుకు వచ్చినప్పటికీ దాని ఏ రకం ఏ రేటుకు అమ్ముడైందనే విషయాలు తెలుసుకుందాం. తేజ కొత్త సరుకు పదమూడు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు అమ్ముడైంది. సీడ్ క్వాలిటీ వచ్చేసి పదమూడు వేల దగ్గర మొదలై పదహారు వేల ఐదు వందల వరకు నడిచింది. ఆర్మూర్ రకము పదకొండు వేల దగ్గర మొదలయ్యి పదమూడు వేల వరకు నడిచింది. తేజ తాలూకాయలు అయితే ఎనిమిది వేల నుంచి పదివేల ఐదు వందల వరకు నడిచింది. తాలూకాయలు మిగతా రకాలు వచ్చేసి ఏడు వేలు, కొంచెం నాణ్యం తక్కువ ఉండేటి ఏడు వేల దగ్గర మొదలయ్యి తొమ్మిది వేల ఐదు వందల వరకు నడిచింది. గుంటూరు మార్కెట్లో కోల్డ్ స్టోరేజ్లో సి ఏసీ మిర్చి వచ్చేసి దాని ధర తెలుసుకోవాలంటే తేజ పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు ఎక్కువ మార్కెట్ అయిందండి. అధిక సరుకు పదమూడు వేలు పద్నాలుగు వేల రెండు వందలే తేజ రకంలో ఎక్కువ అమ్మన రేట్ అనమాట. బెడిగ రకానికి వచ్చేటప్పటికి త్రీ థర్టీ ఫైవ్ పదమూడు వేల నుంచి పదహారు వేల రూపాయల వరకు నడిచింది. సింజెంటా బెడిగ రకం డబల్ ఫైవ్ త్రీ వన్ పదమూడు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల వరకు నడిచింది. డీలక్స్ బడిగ రకము డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి పదమూడు వేల దగ్గర మొదలయ్యి పదహారు వేల వరకు నడిచింది హైయెస్ట్. డీలక్స్లు పదహారు వేల రెండు వందల నుంచి పదహారు వేల ఐదు వందలు, డీడీలు వచ్చేసి పదమూడు వేల నుంచి పదహైదు వేల రూపాయల వరకు నడిచింది. బడిగ రకంలో టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు నడిచింది. దేశవాళీ రకం త్రీ ఫార్టీ వన్ పద్నాలుగు వేల రూపాయల నుంచి మొదలుకొని పదిహేడు వేల రూపాయల వరకు నడిచిందండి. బీసీఎం త్రీ ఫార్టీ వన్ రకము పద్నాలుగు వేల రూపాయల నుంచి పదహైదు వేల రూపాయల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక పదహారు వేల రూపాయల వరకు నడిచింది. నెంబర్ ఫైవ్ పద్నాలుగు వేల నుంచి పదిహేడు వేల ఐదు వందల వరకు నడిచింది. అందులో డీలక్స్లు అయితే కనుక పద్దెనిమిది వేల రూపాయల వరకు నడిచింది.
Two sixty four number five రకము పదమూడు వేల ఐదు వందల నుంచి పదహైదు వేల వరకు నడిచింది. కుబేరా టూ సెవెంటీ త్రీ పదమూడు వేల నుంచి పదహైదు వేల ఐదు వందల వరకు నడిచింది. త్రీ థర్టీ ఫోర్ మరియు సూపర్ టెన్ రకం వచ్చేసి పద్నాలుగు వేల దగ్గర మొదలయ్యి పదిహేడు వేల ఐదు వందల వరకు నడిచింది. డీలక్స్లో అయితే పద్దెనిమిది వేల వరకు నడిచిందండి ఆ రకం. ఆర్మూర్ రకము పన్నెండు వేలు, పదమూడు వేల ఐదు వందలు. రోమీ రకం వచ్చేసి షార్ప్ టైపు పన్నెండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు నడిచింది. క్లాసిక్లు పన్నెండు వేల రూపాయల నుంచి పద్నాలుగు వేలు, డీలక్స్లు పద్నాలుగు వేల ఐదు వందలు. ఇక బంగారం రకం, బుల్లెట్ రకం వస్తే పద్నాలుగు వేల రూపాయల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు నడిచింది. పసుపు పచ్చ అంటే ఎల్లో మిర్చి ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు నడిచింది. తాలుకాయలు తేజ రకం వచ్చేసి ఏడు వేల నుంచి ఎనిమిది వేల ఐదు వందలు. లాల్ కట్లు అయితే తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఐదు వందలు. ఇతర తాలు రకాలైతే ఐదు వేలు నుంచి మొదలుకొని ఏడు వేల ఐదు వందల వరకు క్వాలిటీని బట్టి. అందులో కూడా డీలక్స్ ఏమైనా ఉంటే కనుక ఎనిమిది వేల రూపాయల వరకు వ్యాపారం జరిగిందండి. ఇక తెలంగాణలోని ఖమ్మం మార్కెట్ విషయాన్ని తెలుసుకుంటే గతంలో డెబ్బై వేల బస్తాలు ఏసీ సరుకు రాబడి కాగా తేజ నాణ్యమైన సరుకు పదహైదు వేల నూట యాభై రూపాయలు, మీడియం వచ్చేసి అందులో పద్నాలుగు వేలు, పద్నాలుగు వేల ఐదు వందలు. తాలూకాయలు తేజ నాణ్యమైన సరుకు అయితే తొమ్మిది వేలు, క్వాలిటీని బట్టి అంటే తొమ్మిది వేలు, పదకొండు వేలు, పన్నెండు వేలుగా నడిచింది. అదే కొత్త సరుకు రాబడి కాగా పదహారు వేల ఐదు వందల వరకు. వరంగల్లో దాదాపు నాలుగు వందల బస్తాల సరుకు మార్కెట్కు రాగా అందులో తేజ వచ్చేసి పదహారు వేల రూపాయల వరకు నడిచిందండి. వరంగల్లులోనే తేజ రకానికి అంత ఎంతో కొంచెం ఒక ఐదు వందల వరకు గిరాకీ ఎక్కువ ఉందని చెప్పాలి. త్రీ ఫార్టీ వన్ రకము పదహారు వేల వంద నడిచిందండి. నలభై నుంచి యాభై వేల బస్తాల వరకు ఏసీ సరుకు అమ్మకం జరిగింది వరంగల్ మార్కెట్లో. దాని ధరలు చూస్తే కనుక ఏసీలో వచ్చేటప్పటికి రేట్లు తక్కువేనండి. నాణ్యమైన ఏసీ తేజ పద్నాలుగు వేలు, బాగా పోయిందని పద్నాలుగు వేల వంద రూపాయలు. అందులో మీడియం రకం వచ్చేసి పన్నెండు వేల రూపాయలు. నాణ్యమైన త్రీ ఫార్టీ వన్ సరుకు పదహైదు వేల ఐదు వందల నుంచి పదహారు వేల ఐదు వందల రూపాయల వరకు జరిగిందండి. వండర్ హాట్ వచ్చేసి పదిహేడు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు జరిగింది. మీడియం వచ్చేసి పద్నాలుగు వేలు. నాణ్యమైన దీపికా రకము పదహారు వేల రూపాయలు, అందులో మీడియం అయితే కనుక పదమూడు వేల రూపాయలు. నాణ్యమైన టమాటా సరుకు ముప్పై వేల నుంచి ముప్పై మూడు వేలు పలికిందండి హైయెస్ట్. మీడియం రకం వచ్చి అందులో పన్నెండు వేల రూపాయలతో వ్యాపారం జరిగింది. ఇక హైదరాబాద్ మిర్చి మార్కెట్ కర్నూలు, గద్వాల ప్రాంతాల నుంచి దాదాపుగా ఏడు వేల బస్తాల వరకు వచ్చిందని చెప్తా ఉన్నారు. అందులో తేజ రకం వచ్చేసి కొత్త రకం అండి, ఇప్పుడు మనం మాట్లాడుకునేది పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల ఐదు వందల వరకు జరిగింది. ఆరుమూరు రకము పదమూడు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు జరిగింది. త్రీ ఫార్టీ వన్ రకం వచ్చేసి పన్నెండు వేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వరకు జరిగిందండి. టూ సెవెంటీ త్రీ రకం వచ్చేసి పన్నెండు వేల దగ్గర మొదలై పద్నాలుగు వేల వరకు రేటు పలికింది. డీడీ రకం వచ్చేసి పద్నాలుగు వేల రూపాయల నుంచి పదహారు వేల రూపాయల వరకు రేటు పలికింది. టూ జీరో ఫోర్ త్రీ పద్నాలుగు వేల దగ్గర మొదలై పద్దెనిమిది వేల ఐదు వందల రూపాయల వరకు రేటు పలికింది. ఇంకా తాలూకాయలు తేజ రకానికి వచ్చేటప్పటికి తొమ్మిది వేల నుంచి పదివేల దాకా రేటు పలికిందండి. హైబ్రిడ్ తాలూకాయలు వచ్చేసి ఏడు వేల దగ్గర మొదలయ్యి ఏడు వేల రెండు వందలు, మహా అంటే ఏడు వేల ఐదు వందల కాడ ముగిసింది. గత వారము రెండు వేల ఐదు వందల నుంచి ముప్పై వేల బస్తాలు ఏసీ స్టోర్ నుంచి వచ్చిందండి మార్కెట్కి. అందులో తేజ పన్నెండు వేల ఐదు వందలు, పద్నాలుగు వేలు. ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేటి ఏసీ కోల్డ్ స్టోరేజ్ నుంచి వచ్చినటువంటిది. సూపర్ టెన్ వచ్చేసి పన్నెండు వేల ఐదు వందలు, పదమూడు వేల ఐదు వందలు. నాణ్యమైన సరుకు పదహైదు వేల రూపాయలు నుంచి పదిహేడు వేల రూపాయల వరకు జరిగింది. ఆర్మూర్ వచ్చేసి పదివేల ఐదు వందల నుంచి పద్నాలుగు వేల వంద వరకు జరిగింది. సింజెంటా బెడగి రకము పన్నెండు వేల రూపాయల నుంచి పదహారు వేల వరకు జరిగిందండి. టూ సెవెంటీ త్రీ పదకొండు వేల నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు జరిగింది. త్రీ ఫార్టీ వన్ రకం వచ్చేసి పన్నెండు వేల వంద నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు జరిగిందండి. టూ జీరో ఫోర్ త్రీ వచ్చేసి పద్దెనిమిది వేల రూపాయల దగ్గర నుంచి మొదలయ్యి పద్దెనిమిది వేల రెండు వందలకు జరిగింది. తాలూకాయలు వచ్చేసి అందులో సూపర్ టెన్ ఆరు వేల ఐదు వందల నుంచి ఎనిమిది వేల ఐదు వందల వరకు జరిగింది. తేజ తాలూకాయలు బెస్ట్ క్వాలిటీ వచ్చేసి ఎనిమిది వేలు నుంచి పదివేలు అండి. మీడియంలు వచ్చేసి ఏడు వేల దగ్గర మొదలై ఎనిమిది వేల వరకు నడిచింది. హైబ్రిడ్ తాలూకాయలు వచ్చేసి ఆరు వేల దగ్గర మొదలై ఎనిమిది వేల ఐదు వందలు వరకు రేటు జరిగిందండి. ఇక కర్ణాటక హుబ్లీలో శనివారం వరకు, అంటే పోయిన సోమవారం నుంచి శనివారం వరకు జరిగిన వ్యాపారం బాగానే సరుకు వచ్చింది. అయితే కేడిఎల్ రకం నలభై రెండు వేల రూపాయల దగ్గర మొదలయ్యి నలభై తొమ్మిది వేల వరకు జరిగిందండి. నాణ్యమైన సరుకు ముప్పై ఆరు వేల నుంచి నలభై ఒక వెయ్యి జరిగింది. లాల్ కట్లు పదహారు వేల రూపాయల దగ్గర మొదలయ్యి ఇరవై నాలుగు వేల వరకు జరిగింది. మీడియము తొమ్మిది వేల నుంచి పద్నాలుగు వేల వరకు వ్యాపారం జరిగింది. బ్యాడిగిలో ఇక నలభై ఐదు వేల బస్తాలు కొత్త స్టాక్ వచ్చిందంటండి బ్యాడిగి మార్కెట్లో. అందులో డబ్బీ రకానికి నలభై రెండు వేలు రేటు పలికింది. డీలక్స్లు కేడిఎల్ వచ్చేసి ముప్పై ఎనిమిది వేల దగ్గర మొదలై నలభై రెండు వేల వరకు నడిచింది. మీడియం బెస్ట్ అయితే కనుక ముప్పై వేల రూపాయల దగ్గర మొదలయ్యి ముప్పై ఐదు వేల వరకు నడిచిందండి. మామూలు మీడియం అయితే ఇరవై నాలుగు వేల నుంచి ఇరవై తొమ్మిది వేల వరకు నడిచింది. సాధారణ రకము పదివేల దగ్గర మొదలయ్యి పదిహేడు వేల వరకు నడిచింది. Two zero four three best రకం వచ్చేసి పద్దెనిమిది వేల ఐదు వందల నుంచి ఇరవై వేల వరకు జరిగిందండి. మీడియం వచ్చేసి అందులో పద్నాలుగు వేల నుంచి పద్దెనిమిది వేల వరకు నడిచింది. వన్ జీరో టూ రకము ఇరవై నాలుగు వేల దగ్గర మొదలయ్యి ఇరవై ఎనిమిది వేల వరకు నడిచింది. ఇక తాలూకాయలు కేడిఎల్ వచ్చేసి ఐదు వేల ఐదు వందల నుంచి ఏడు వేల ఐదు వందల వరకు నడిచిందండి.
డబల్ ఫైవ్ త్రీ వన్ రకం తాలూకాయలు అయితే ఎనిమిది వేల దగ్గర మొదలయ్యి పదకొండు వేల ఐదు వందలతో వ్యాపారం జరిగింది. ఇక బ్యాడిగిలో ఏసీ కోల్డ్ స్టోరేజ్ రకం అంటే ఏసీ రకానికి ఏం రేట్లు పలికాయి అనుకుంటే కనుక టూ జీరో ఫోర్ త్రీ పదహైదు వేల నుంచి పంతొమ్మిది వేల వరకు నడిచింది. డబల్ ఫైవ్ త్రీ వన్ రకము పన్నెండు వేల దగ్గర మొదలై పద్నాలుగు వేల వరకు నడిచింది. డబ్బి మీడియం బెస్ట్ వచ్చేసి పదహారు వేల రూపాయల నుంచి పద్దెనిమిది వేలు. డీలక్స్ డబ్బి ఇరవై ఎనిమిది వేల దగ్గర మొదలై ముప్పై మూడు వేల వరకు నడిచిందండి. ఇక కేడిఎల్ పదహైదు వేలు పంతొమ్మిది వందలు సారీ పంతొమ్మిది వేలు. డీలక్స్లు వచ్చేసి ఇరవై ఒక్క వెయ్యి దగ్గర మొదలయ్యి ఇరవై నాలుగు వేల రూపాయల వరకు నడిచింది. సీడ్ క్వాలిటీలు వచ్చేసి పన్నెండు వేల దగ్గర మొదలై పద్నాలుగు వేల వరకు నడిచింది. సీడ్ తాలూకాయలు ఏడు వేల దగ్గర మొదలై తొమ్మిది వేల వరకు నడిచిందండి. ఇక బడిగి రకానికి తాలూకాయలు కొంచెం నాణ్యం తక్కువగా ఉండేటి ఐదు వేలు ఆరు వేల రూపాయలతో వ్యాపారం జరిగిందండి. పోయిన గత వారం మొత్తం పోలిస్తే వ్యాపారం ఇదండి మన మూడు రాష్ట్రాల్లో. అయితే జనవరి నెలలో మిర్చి రేట్లు ఎక్కువ పోతుంది అని చెప్పేసి వ్యాపార వర్గాలు అటు రైతులు గెచ్చేస్తున్నారు. మరి మరి మీ మిర్చి రేట్లు పెరుగుతాయా లేవా అనే విషయం మనం వేచి చూడాలి. దీని విషయంలో ఎవరైనా అనుభవం ఉన్న రైతులు, వ్యాపార వర్గాలు కామెంట్ చేస్తే మిగతా రైతులకి ఉపయోగకరంగా ఉంటుందని ఆలోచన చేస్తున్నాను.